పాలమూరు జిల్లా కేంద్రంలోని అంబాభవాని దేవాలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా మహిళలు సామూహిక వ్రతాలు చేశారు. మహిళా భక్తులు తమ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి అందరినీ ఆశీర్వదించాలని మహిళా భక్తులు కోరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు బండేకర్ విశ్వనాథ్ మాట్లాడుతూ, గత 150 సంవత్సరాల నుండి వరలక్ష్మి వ్రతం సందర్భంగా సంతోషి మాత మరియు సత్యనారాయణ వ్రతం మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళు వ్రతాలు చేస్తారని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్లకు కావలసిన సౌకర్యాలు కల్పిస్తామని, అదేవిధంగా ప్రతి పౌర్ణమికి పేదలకు అన్నదాన కార్యక్రమం మరియు అమ్మవారి చీర సారే పేదవారికి పంపిణీ చేస్తామని ఆలయ అధ్యక్షులు బండేకర్ విశ్వనాథ్ తెలిపారు.
సర్వం నమో భోషుభావతే నమో పద్మిని పద్మహస్తే పద్మాలయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ స్వామి అక్షంతలు వేస్తూ ఉండాలి. ఓం ఐం ఖడ్గధారిణే నమః, గగనచారిణే నమః, నమః, పోషణాయ నమః, చంద్రవనాయ నమః, ఓం చార్యాయ నమః, ఓం చతుర్ప్రియాయ నమః, ఓం నమః, ఓం భారత్యై నమః, ఓం భీమాయ నమః, ఓం మూషికాయ నమః, ఓం దేశదాయ నమః, ఓం మేధిన్యే నమః, ఓం పవిత్రిణే నమః, ఓం భోగిన్యే నమః.
పాలమూరు పట్టణ హైందవ బంధువులందరికీ కూడా, పాలమూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రావణ శుక్రవార వరలక్ష్మి పూజ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ అంబాభవాని దేవాలయ ప్రాంగణంలో గత 155 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున ఇక్కడ సంతోషి మాత వ్రతాలు, తర్వాత సాయంత్రం పూట సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమాలు దేదీవ్యమానంగా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమానికి భక్తులు చాలా అధిక సంఖ్యలో పాలమూరు నలుమూలల నుండి పాల్గొంటారు. ప్రతి పౌర్ణమి రోజున ఈ ఆలయ ప్రాంగణంలో పేదలకు అన్నదాన కార్యక్రమం, అలాగే అమ్మవారికి సమర్పించిన చీర సార పేదవాళ్లకు ఉచితంగా పంపిణీ చేయడం లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు రాబోయే పౌర్ణమి రోజు అంటే రేపు మధ్యాహ్నం 1 గంట వరకు సత్యనారాయణ స్వామి వ్రతాలు, తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సో ప్రతి ఒక్క హైందవ బంధువుడు ప్లస్ పాలమూరు పట్టణ ప్రజలందరూ కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. తర్వాత ఈ నెల 22వ తారీఖు స్వతంత్రం వచ్చిన తర్వాత స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక గొప్ప కార్యక్రమం ఇక్కడ ప్రారంభం కాబోతుంది. అది ఏమిటిది అనేది పాలమూరు ప్రజలందరూ కూడా 22వ తారీఖు వరకు ఎదురు చూడవలసిందిగా మనవి.
భవానీ టెంపుల్ అశోక్ టాకీస్ దగ్గర ఉన్నది. గత 134 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ఆషాఢ బోనాల పూజ జరుగుతుంది. మరియు అలాగే ప్రతి శ్రావణ మాసంలో ఇక్కడ సంతోషిమాత పూజలు జరుగుతాయి. ప్రతి శుక్రవారం కూడా సంతోషిమాత పూజలు జరుగుతుంటాయి. తర్వాత కార్తీక మాసంలో కూడా పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడ వస్తుంటారు పూజలకు. తర్వాత ఇది చాలా పురాతనమైన దేవాలయము, మహబూబ్నగర్ నడిబొడ్డున ఉన్నది. అంబాభవాని, ఈశ్వరుడు మరియు సంతోషిమాత దేవాలయాలు, ఆంజనేయ స్వామి దేవాలయము. ప్రస్తుతం ఆంజనేయ స్వామి దేవాలయము కన్స్ట్రక్షన్లో ఉన్నది. తర్వాత ప్రతి పౌర్ణమికి ఈ అంబాభవాని గుడిలో సత్యనారాయణ వ్రతం, సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. మరియు ప్రతి నెల మాస శివరాత్రి రోజున ఈశ్వరుడికి సామూహిక అభిషేకాలు కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాము.
టెంపుల్లో ప్రతి పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతము, తర్వాత సంతోషిమాత పూజ, కుంకుమార్చన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మన మహబూబ్నగర్లో ఇక్కడ మా అంబాభవాని టెంపుల్లో చాలా స్పెషల్గా జరుగుతుంటుంది. భక్తులు చాలామంది వస్తుంటారు, చాలా సంతోషపడిపోతారు. అమ్మవారి వాళ్ళకు చాలా ఆశీస్సులు ఇస్తుంది, బాగా ఇస్తుంది.